సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి ఈఎస్ఐ కొత్త పథకం. అవును, యజమానులు ఉద్యోగుల రిజిస్ట్రేషన్ ప్రమోషన్ పథకాన్ని కార్మిక రాజ్య బీమా సంస్థ విజయవాడ ప్రాంతీయ కార్యాలయంలో ప్రారంభించినట్లు ఇన్ఛార్జి డైరెక్టర్ ఎం రామారావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ పథకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పరిశ్రమలు, సంస్థల యజమానులు తమ యూనిట్లను, ఉద్యోగులను ఈఎస్ఐ ఇక్కడ ఈఎస్ఐసి పోర్టలు, శ్రమ సువిధ ఎంసీఏ పోర్టల్ ద్వారా డిజిటల్ విధానంలో నమోదు చేసుకోవచ్చు అన్నారు. నిర్దిష్ట కాల వ్యవధిలో నమోదు చేసుకోకపోతే చట్టపరంగా చర్యలు అయితే ఉంటాయని, పాత బకాయిలు చెల్లించాలని డిమాండ్ కూడా ఎదుర్కోవాల్సి అయితే వస్తుందని హెచ్చరించారన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం 69,632 యూనిట్లు నమోదయ్యాయని, దాదాపు 14 లక్షల మంది ఉద్యోగులు ఈఎస్ఐ పథకం కింద అయితే ఉన్నారని చెప్పేసి వివరించారన్నమాట. సో ఈ విధంగా ఈఎస్ఐకి సంబంధించి కొత్త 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 పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది ఏపీలోని కార్మిక ఉద్యోగులందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.